జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి స్టార్ హీరోల చిత్రాలతో తెలుగు బాక్సాఫీస్ కలకల్లాడింది. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నాసామిరంగ ఈ 4 చిత్రాలు గ్రాండ్గా విడుదలయ్యాయి. సైంధవ్ సూపర్ హిట్ టాక్ని తెచ్చుకుంది. బాక్సాఫీస్ దగ్గర మంచి ఓపెనింగ్ సంపాదించింది. వెంకటేష్ కెరీర్లో 75వ సినిమా ఇది. ట్రెండ్కి తగ్గట్టు కొత్త తరం యాక్షన్ కథతో చేసిన సినిమా కావడం, సంక్రాంతి బరిలో నిలవడంతో సినిమాపై ఎన్నో అంచనాలు నెలకొన్నాయి. ప్రచార చిత్రాలు, ట్రైలర్, టీజర్ వాటిని మరింత పెంచాయి. సినిమా ఏ విధంగా ఉంటుందని ఎదురు చూశారు అభిమానులు. యాక్షన్ కథ అయినా వెంకటేష్ మార్క్ కుటుంబ నేపథ్యం కూడా ఇందులో కీలకంగా మారింది. మరి 17వ రోజు ఈ సినిమా కలెక్షన్స్ ఎలా వచ్చాయి, 18వ రోజు కలెక్షన్స్ ఏ మేరకు తీసుకురానుందనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. తొలి రోజు 6 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది పాజిటివ్ ట్రెండ్స్తో. రెండో రోజు అదే జోరుతో 5 కోట్ల రూపాయలు తీసుకువస్తే, మూడో రోజు 4 కోట్ల రూపాయలు, వారంలో చివరి రోజు ఏడో రోజు 2 కోట్ల 25 లక్షలు తీసుకువచ్చింది. 14వ రోజు 1,25 లక్షలు, 16వ రోజు 1,75 లక్షలు, 17వ రోజు 1,50 లక్షల వరకు వసూళ్లు తీసుకువచ్చింది ఈ సినిమా. ఆక్యుపెన్సీ చూస్తే ఈ సినిమాకి 24% వరకు కనిపిస్తోంది. హనుమాన్, గుంటూరు కారం, నాసామిరంగా ఉన్న ఈ సినిమాకి పాజిటివ్ టాక్ రావడం కంటెంట్ చాలా మందికి నచ్చుతోంది. 4 సినిమాలు ఇప్పుడు థియేటర్లను పంచుకుంటున్నాయి. ఓవర్సీస్లో కూడా 15% వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇక 18వ రోజు ఆక్యుపెన్సీ కూడా చాలా బాగుంది. సుమారు 22% వరకు కనిపిస్తోంది. 1,75 లక్షల వరకు కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు నేడు. కొత్త తరం యాక్షన్ సినిమాలతో సీనియర్ హీరోలు గట్టిగా ప్రభావం చూపిస్తున్న రోజులివి. బాలీవుడ్లో షారుఖ్ మొదలు విక్రమ్తో కమల్ హాసన్, జైలర్తో రజనీకాంత్ ఇలా చాలామంది ఈ తరహా సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు నమోదు చేస్తున్నారు. వెంకటేష్ కూడా తన 75వ చిత్రం కోసం ఇలాంటి కథనే ఎంచుకోవడం ప్రత్యేకమైన ఆసక్తి ఏర్పరిచింది అభిమానుల్లో. వెంకటేష్ స్టోరీ ఎంపిక చాలా బాగుంది. ఆయన దర్శకుడు చూపించిన విధానం మరింత మెప్పించింది. వెంకటేష్ చేసిన యాక్షన్ ఘట్టాలు, ఆయన స్టైలిష్ లుక్, నవాజుద్దీన్ సిద్దికీ పాత్ర సినిమాకి హైలైట్. యాక్షన్ అవతారంలో వెంకటేష్ కనిపిస్తే ఎలా ఉంటుందో గతంలో ఆయన సినిమాలు మనం చూసాం. ఇందులో మరింత స్టైలిష్గా కనిపించారు. ఆయన చేసిన యాక్షన్ సీన్స్ మరింత ఆకట్టుకున్నాయి. భావోద్వేగాలతో కూడిన సన్నివేశాల్లో తనదైన ముద్ర వేశారు ఆయన. సినిమాలో శ్రద్ధా శ్రీనాథ్, ఆండ్రియా, రుహానీ శర్మ, ముఖేష్ ఋషి, జయప్రకాష్ పాత్రల పరిధి మేరకు అద్భుతంగా నటించారు. ఫిబ్రవరి 15 వరకు ఈ సినిమాకు తిరుగులేదంటున్నారు. ఈ సినిమాకి నెల రోజుల వరకు అద్భుతంగా వసూళ్లు వస్తాయంటూ ఉన్నారు. ఆక్యుపెన్సీ 30% వరకు కొన్ని ప్రాంతాల్లో కూడా కనిపిస్తోంది. నైజాంలో మరింత వసూళ్లు కూడా పెరుగుతూ ఉన్నాయి 2 వారాలుగా.